Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో బజ్జీ మిర్చితో మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది కాబట్టి ట్రై చేయాల్సిన రెసిపీ. బజ్జీ మిర్చి కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇట్లా రెడీ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయి వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత పల్లీలు ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా నువ్వులు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒకసారి ఇట్లా కలుపుకోవాలి, అన్నీ కూడా మిక్స్ అయ్యి కొంచెం వే వేగాలి. తర్వాత జీడిపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత ఎండు కొబ్బరి పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం ఒక చిన్న ముక్క ఒక హాఫ్ ఇంచ్, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఆరు నుంచి ఎనిమిది వేసుకోవాలి. అవి కూడా వేపుకోవాలి. వేగిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి, అది కూడా వేపుకోవాలి. ఇవన్నీ వేగుతుండగా ఉల్లిపాయ ముక్కలు కూడా ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. అంటే ఒక చిన్న సైజు ఉల్లిపాయ వేసుకోవాలి, చిన్న ముక్కలు కట్ చేసుకొని. తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. హాఫ్ నుంచి వన్ టీ స్పూన్ మీకు రుచికి తగ్గట్టుగా. నేను హాఫ్ టీ స్పూనే వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత కారం కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నుంచి రెండు టీ స్పూన్స్ మీ ఇష్టం, పెంచుకోవచ్చు లేదంటే తగ్గించుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో మనం ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది బాగా చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత మనం బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి ఇది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ చల్లారిన మిశ్రమం అంతా వేసి మసాలా అంతా వేసేసి కొంచెం గట్టి పేస్ట్ లాగా మనం తయారు చేసుకోవాలి. మెత్తగా మనం వాటర్ వేయకూడదు. మీకు మరీ అంత హార్డ్గా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, చాలా కొంచెం. లేదంటే మీరు బ్లెండ్ చేసినప్పుడే తెలిసిపోతుంది వేయచ్చా లేదా అని. ఇట్లా గట్టి పేస్ట్లా ఉంటే మనం స్టఫ్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
మనకి స్టఫింగ్ రెడీ ఉంది కాబట్టి మిర్చీస్ మనం రెడీ చేసుకోవాలి. మిరపకాయలు తీసుకొని ఈ Bajji Mirchi అంటారు కదండి, ఇవి తీసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అది మీ చాయిస్. తీసుకొని కడిగేసి పైనుంచి కింద వరకు నిలువుగా ఘాటు పెట్టుకోవాలి కత్తితో. పెట్టిన తర్వాత లోన సీడ్స్ ఉంటాయి కదండి, అవి తీసేయాలి. కొంచెం ఉన్నా పర్వాలేదు, మనకేమంత కారంగా ఉండదు కాబట్టి ఇలా తీసేస్తే, మరీ ఎక్కువ కాకుండా మీ ఇష్టం ఎట్లా తీసినా పర్వాలేదు. కొంచెం తీసేస్తే ఘాటు తగ్గుతుంది. ఇట్లా మధ్యలో ఉన్నది ఉంది కదండి, అది తీసేయాలి. ఇట్లా ఇవన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత మనం స్టఫింగ్ రెడీ ఉంచుకున్నాం కదండి మసాలా, అది పైనుంచి కిందకి అట్లా లోన స్టఫ్ చేసుకోవాలి. మొత్తం పైనుంచి కిందకి మిరపకాయ లోపల ఈ మిర్చి అంతా మనకి అది అయిపోవాలి. పైన తర్వాత ఇట్లా జస్ట్ ఇట్లా పైన ఇట్లా నొక్కేస్తే అది ప్రెస్ అయిపోయి మిర్చి అట్లా మసాలా లోన ఉండిపోతుంది, బయటికి రాకుండా. ఇట్లా అన్ని మిరపకాయలు కూడా మనం రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు మనం వేపుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం మిర్చి స్టఫ్ చేసి ఉంచుకున్నాం కదండి బజ్జీ మిర్చీలు, అవన్నీ కూడా మెల్లగా స్లోగా విరిగిపోకుండా కదలకుండా అట్లా వేసేయాలి జాగ్రత్తగా. వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మసాలా స్టఫ్ చేసిన తర్వాత ఇంకా స్ట మసాలా మిగులుతుందండి, ఆ మసాలా కూడా వేసేయాలి. దానివల్ల కూడా టేస్ట్ వస్తుంది కాబట్టి మసాలా ఎక్కువైనా పర్వాలేదు, ఎంత మసాలా మిగిలినా సరే మనం ఇప్పుడు వేసేసి వాటిని కూడా బాగా కలిపేసి అప్పుడు మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. మీకు ఆ వేడికి అవి మెత్తబడిపోతాయండి, ఫ్రై కూడా అవుతాయి కాబట్టి మీరు మెల్లగా అటు ఫ్లిప్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం టైం చూసుకొని మధ్యలో చెక్ చేసుకుంటూ అవి బాగా వేగి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది బాగా వేగిపోయిందండి మొత్తం కూడా చక్కగా. ఇది సర్వింగ్ ప్లేట్లో తీసుకొని మనం రైస్తో కానీ చపాతీతో కూడా తింటే కూడా చాలా బాగుంటుందండి. వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. హ్యాపీగా మనం ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇది బిర్యానీతో కూడా చాలా బాగుంటుందండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.